Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ.
ఈ మధ్యన ఎక్కువ మందికి ఈ మండల దీక్ష వెనక ఉన్న అంతరార్థం ఏంటి, అసలు ఎప్పుడు ప్రారంభమైందని ఒక అనుమానం. ఒకళ్ళిద్దరైతే పోన్లేని పక్కన పెట్టేవాడిని, కానీ హేమాహేమీలు నిత్యం పురాణం చెప్పేవాళ్ళు కూడా అడిగారు. పౌరాణిక ప్రసిద్ధులు అడిగాక సమాధానం చెప్పకపోతే లాభం లేదు. అత్యంత ప్రాచీన కాలంలో శివుడు అమ్మవారు ఇద్దరూ కూడా ఎనిమిది రూపాలు ధరించారు. ఇప్పటికి కూడా అందుకే లలితా సహస్రనామంలో అమ్మవారికి ఒక నామం అష్టమూర్తి. రోజు చదువుతున్నారుగా లలితా సహస్రనామంలో అష్టమూర్తి రజాజైత్ర లోకయాత్రా విధ అయిన అందులో అష్టమూర్తి అని అమ్మవారు ఎనిమిది రూపాయలు ధరించింది. ఈ ఎనిమిది రూపాయలతోటి అమ్మవారు ఏం చేసింది? మళ్ళీ ఐదు పనులు చేసింది. ఒకటేమిటంటే సృష్టి. అప్పుడు ఆవిడ బ్రహ్మరూపంలో ఉంటుంది. అందుకే సృష్టికర్త్రి బ్రహ్మరూప, బ్రహ్మరూపంలో ఉంటుంది. అప్పుడు ఆవిడ సృష్టి చేస్తుంది. అమ్మవారు సృష్టి చేసేటప్పుడు బ్రహ్మరూపంలో ఉంటుందని అంతరార్థం. సృష్టి చేసేది ఆ తల్లే. రెండోది ఏం చేస్తుంది? పుట్టించడమే కాకుండా పుట్టించిన వాడికి ఇంత అన్నం పెట్టించి పోషించాలి. పోషించేటప్పుడు ఆవిడ గోవింద రూపంలో ఉంది. గోప్త్రి అంటే పోషించునది. అమ్మవారు మనకి అన్నం పెట్టి పోషిస్తోంది. ఈ పోషించేటప్పుడు గోవింద రూపిణి, గోవిందుడి రూపంలో ఉన్నది. ఆ తర్వాత మూడవ పని సంహారం చేస్తోంది. సంహారం చేసేటప్పుడు ఏం చేస్తోంది? రుద్రుడి రూపంలో ఉంటుంది. సంహారిణి రుద్రరూప. నాలుగవ పని వెనక్కి తిరిగి తీసుకుని పోవుట. ఎక్కడ నుంచి మనల్ని ఇక్కడికి పంపిందో అక్కడికి తీసుకుపోతోంది. దానికి తిరోధానము అంటే వెనుకకి తిరిగి వెళ్ళుట. అప్పుడు ఆవిడ ఈశ్వరి అనే రూపంలో ఉంటుంది. తిరోధానకరీశ్వరి అంటే తిరోధానకరి ఈశ్వరి, తిరోధానమును చేయునప్పుడు ఈశ్వరీ రూపంలో ఉన్నది. ఇంకా చిట్ట చివరిది ఏంటి? మళ్ళీ వెనక్కి వెళ్ళాక కూడా మళ్ళీ ముందుకు వస్తాం. ఇదే జన్మ, పునరపి జననం పునరపి మరణం. ఇది లేకుండా కొంతమందిని అనుగ్రహిస్తుంది, శాశ్వతంగా తన పరివారంగా అట్టే పెట్టుకుంటోంది. దానికి అనుగ్రహము అని పేరు. అప్పుడు ఆవిడ సదాశివ రూపంలో ఉంటుంది. అందుకని అమ్మవారిని సదాశివ అనుగ్రహద, సదాశివ అనుగ్రహద. మొత్తం ఎన్ని పనులు చేస్తుందన్నమాట? పంచకృత్యపరాయణ. సృష్టికర్త్రి బ్రహ్మరూప, గోప్త్రి గోవిందరూపిణి, సంహారిణి రుద్రరూప, తిరోధానకరీశ్వరి, సదాశివానుగ్రహద, పంచకృత్య పరాయణ.
ఈ ఎనిమిది మూర్తులతో పంచకృత్యములు చేస్తే ఎనిమిది ఐదులు నలభై అయ్యింది. అందుకని అప్పటి నుంచి దేవతలంతా కలిసి అమ్మ అష్టమూర్తుల రూపంలో ఒక్కొక్క మూర్తితో ఒక్కొక్క ఐదేసి పనులు చేస్తూ ఎనిమిది ఐదులు నలభై కార్యక్రమాలు నిర్వహిస్తున్నావు. ఈ నలభై మా శరీరములో ధాతువుల రూపంలో ప్రవహిస్తోంది. కృతజ్ఞతగా ఇక మీదట నుంచి నీకు పారాయణలు, ప్రవచనాలు, పురాణాదులు అన్నీ కూడా మండల దీక్షతో చేస్తాము అన్నారు. అన్నవాళ్ళు వశిన్యాది వాగ్దేవతలు. అందుకని వా స్వాయంభువ మనువు కాలంలో ఈ మండల దీక్ష పుట్టిందనమాట. అమ్మవారి ఎనిమిది మూర్తులు ఆవిడ ఐదు కృత్యముల యొక్క గుణకారంతో ఏర్పడింది. శివుడు కూడా అష్టమూర్తి, ఆయనకి ఐదు ముఖాలున్నాయి. అందువల్ల కూడా ఈశ్వరుడికి కూడా ప్రీతిపాత్రంగా మండల దీక్ష పుట్టింది. ఇక అది చరాచర జగత్తంతా నడుస్తోంది. అనగా మనం ఈ నలభై రోజులు దీక్షతో పురాణాలు వింటే, శ్రద్ధగా ఆసక్తితో వింటే అటువంటి వారు అష్టమూర్తుల అనుగ్రహం పొందుతారు, పంచకృత్యాల నుంచి విముక్తి పొందుతారు, శాశ్వత కైవల్యం లభిస్తుంది అన్నారు. దేనికైనా మన శ్రద్ధ. మహాభాగవత మహిమలో ఏం చెప్పారు? పురాణం సప్తాహ దీక్షతో భాగవతం చాలామంది విన్నా కొద్ది మందికే విమానాలు వచ్చి వైకుంఠానికి వెళ్ళారు, మిగతా వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు. అలాగే అందరూ విన్నా వారి వారి శ్రద్ధల్ని బట్టి వారికి ఫలితాలు వస్తాయి. మొట్టమొదటిగా మండల దీక్షతో సంపూర్ణ రామాయణము, హనుమద్వైభవము ఈ రెండు చెప్పినవాడు విన్నవాడు కూడా పరాశరుడే. ఆ తర్వాతే ఇక మిగతా వాళ్ళంతా రామాయణం దగ్గర, మిగతా వాటిని పక్కన పెట్టండి. రామాయణాన్ని మండల దీక్షతో మొట్టమొదటి చెప్పినవాడు పరాశరుడే, విన్నవాడు మైత్రేయుడు. అలాగే సంపూర్ణ హనుమద్వైభవం కూడా విన్నవాడు మైత్రేయుడు, చెప్పినవాడు పరాశరుడు. ఆ తర్వాత ఎవరెవరు విన్నారో మనం ఊహించలేం. భూమండలంలో ఎంతోమంది పరంపరగా వింటూ వచ్చారు. మన భాగ్యం వల్ల బహుశా నేను ఎరిగి ఈ మధ్యకాలంలో ఒకే చోట రామాయణం, సంపూర్ణ హనుమద్వైభవం రెండు మండల దీక్షతో జరిగినవి లేవు, ఇక్కడే జరిగింది ఈ మధ్యకాలంలోనే చెప్పేది. ఏమో ఇదివరకు మనం ఎరగని వందల సంవత్సరాల క్రితం తెలియదు, కానీ చాలా కష్టం కూడా, రికార్డెడ్ అయిపోయింది ఇది శాశ్వతంగా. ఈ రెండు ఒకే ప్రాంతంలో జరగడం వెనక ఒక అపూర్వమైన అతీతమైన గురుకటాక్షం ఉన్నది. గురుకటాక్షానికి మహాత్ముల సంకల్పం కూడా ఉండాలి. నేను చెప్పాను చాలాసార్లు, ఇది ప్రశంస అనుకోకండి, మాకు అవసరము లేదు, దేనికి ప్రశంసించాలి ఎవరినైనా. కానీ మంచి ఉన్న చోట పొగడకపోతే వాడు పాపాత్ముడని కూడా రామాయణమే చెబుతోంది. అందువల్ల సందేహం లేకుండా పోలిశెట్టి హరిప్రసాద్ గారు లాంటి వాళ్ళు ఇలాంటి పీఠాలకి కార్య అధ్యక్షులుగా ఉంటే కార్యక్రమాలు బాగా సాగుతాయి. భగవంతుడు ఆయన్ని ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేయించాలని మనం అందరం కూడా మనస్ఫూర్తిగా అనుకుందాం, మంగళాశాసనం చేద్దాం. హనుమంతుడి యొక్క అపూర్వమైన దివ్యమైన సంభాషణ విని రామచంద్ర ప్రభు లక్ష్మణుని కేసి తిరిగి, చూసావా లక్ష్మణ, ఈతడు ఋగ్వేదంలో ఆరితేరినవాడు, యజుర్వేదం కంఠస్థం చేశాడు, సామవేదాన్ని సంపూర్ణంగా నేర్చుకున్న పండితుడు. ఈ మూడు వేదాలలో కనుక ఇతడు ఆరితేరి ఉండకపోతే ఇంత బాగా మాట్లాడలేడు. ఎందుకంటే ఇతడి వాక్కులలో ఒక క్రమం ఉన్నది, క్రమం తప్పకుండా మాట్లాడడం చాలా అవసరం. రెండవది స్పష్టత, సూటిగా చెప్పడం, నిజాయితీగా చెప్పడం ఉన్నది. మూడవది కంఠంలో మాధుర్యం ఉన్నది. ఈ మూడు ఒకే వ్యక్తి దగ్గర ఉన్నాయంటే వాడు త్రయీ పండితుడు. త్రయీ అంటే వేదములు, ఆ వేదములు మూడు ఋగ్ యజు సామములు, ఈ మూడు ఎరిగినవాడు. కేవలం వేద పండితుడేనా అంటే వేదము చదువుకుని అర్థం చెప్పినంత మాత్రం చేత వ్యాకరణం రాకపోతే కూడా మళ్ళీ ఇబ్బంది. వ్యాకరణము రాని వారి యొక్క భాష ఎంత భయంకరంగా ఉంటుందంటే దానివల్ల నష్టమన్నా లేదా లాభం అనేది పక్కన పెట్టండి, ఏది లాభమో ఏది నష్టమో మనం తేల్చలేం. కానీ శాస్త్ర ప్రకారం వ్యాకరణ విరుద్ధమైన భాష వాడకూడదంతే. ఏం భక్త కన్నప్ప లాంటి వాడికి ఏమీ రాకపోయినా వాడు మోక్షం పొందాడు. సామాన్య ప్రజలకి భాష రాకపోయినా మోక్షం వస్తుంది. మోక్షమునకు భాషకి మళ్ళీ సంబంధం లేదు. అయినా వ్యాకరణం ఏమిరానైనా దాని వెంటే పడుతున్నావు అన్న శంకరాచార్యులు వారు కూడా బాగా చదువుకున్న పండితుడు, అది మర్చిపోకూడదు మనం. కేవలము భాష మీద వ్యామోహంతో దాని వెంటే పడి భగవంతుణ్ణి మర్చిపోతాడేమోనని ఆయన తెప్పారు తప్ప ఆయన ఉద్దేశం భాషను తిట్టడం కాదు. అలా తిడితే అసలు ఇంత కావ్యమే లేదు. ఏమి సంస్కృత పాండిత్యం అండి అది. ఎప్పటికీ ప్రపంచంలో ఆది శంకరాచార్యుడు ఉపయోగించినన్ని అలంకారములు, అన్ని రకాలైన శబ్ద ప్రయోగాలు, వైశిష్ట్యాలు ఇంకెక్కడా లేవు. మేమందరం రోజుకోసారైనా ఆయన్ని గురువుగా తలుచుకుంటాం, కవిత్వం మీద వ్యామోహంతో తలుచుకుంటాం. కవులందరికీ కవిత్వం మీద వ్యామోహం ఉంటుంది. కవిత్వాన్ని విడిచిపెడితే ఇంక వాడు జీవే కాడు. ఎందుకంటే కవిత్వం లేకపోతే ఇవాళ భజగోవిందం ఏది, లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం వంటి స్తోత్రాలేవి, అసలు రామాయణమే కవిత్వం. ఆది కవి అంటున్నాం ఆయన్ని, కవిర్ మనీషి. కవులు కాకుండా పురాణం చెప్పేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, కానీ కవులై పురాణం చెప్పిన వాళ్ళల్లో ఆది శంకరాచార్యుడు అనగా, కాళిదాస్ అనగా ఇలాంటి మహాత్ములు ఉన్నారు. మళ్ళీ యోగంలో కూడా ఉన్నాం ఒకళ్ళిద్దరం, సావధానాలు చేసేవాళ్ళం అయితేనే, కవిత్వం చెప్పేవాళ్ళం అయితేనే. ఎన్ని చెప్పినా ఆది శంకరాచార్యుడు వారి ఆ అపూర్వ పాండిత్యం ఇంక ఈ సృష్టిలో మరి మరి దగ్గర ఉండదు గాక ఉండదు. మనం వాల్మీకి లాంటి ఋషుల్ని పక్కన పెడితే భూలోకంలో సన్యాస దీక్షతో ముప్పై రెండేళ్లు మాత్రమే తిరిగి మళ్ళీ యావత్ ప్రపంచంలో ఇటువంటి కవిత్వం మరొకరు చెప్పలేరు అన్నట్టు చేసేసిన మహాత్ముడు ఆదిశంకరుడు.
సంసారంలో ఉంటూ, రాజాశ్రయంలో ఉంటూ అపూర్వ కవిత్వాన్ని ఇచ్చి ఇహ ఇతనే కవి అనిపించుకున్నవాడు కాళిదాసు. కాబట్టి సంస్కృతంలో మహాకవులు అన్నమాట వీళ్ళు. కాతే ఒక ఆయన పరివ్రాజకాచార్యుడు, పరమహంస పరివ్రాజకాచార్యుడు, మరొక ఆయన కవీశ్వరాచార్యుడు. అటువంటి అపూర్వమైన కవిత్వం కావాలి, అది లేకపోతే ఉపయోగం లేదు. ఇప్పుడు ప్రాముఖ్యము అనాలి, ప్రాముఖ్యత అనకూడదని చెప్పాను మీకు. ప్రముఖత అది వృద్ధి చెందితే ప్రాముఖ్యం అవుతుంది. ఏకత అది అభివృద్ధి చెందితే దానికి తద్ధిత ప్రకరణం అని పేరు, అప్పుడు ఐక్యము అవ్వాలి. కాబట్టి సమైక్యత అనకూడదు, సమైక్యము అనాలి, సమేకత అనాలి. అలాగే ప్రముఖత, ఏదో వారణాసి గురించి చెప్పాం, వారణాసి ప్రముఖత, వారణాసి ప్రాముఖ్యము. ఈ విధమైన వ్యాకరణం తెలియకుండా ఉంటే దానివల్ల లాభమా నష్టమా అనేది పక్కన పెట్టండి అన్నారు. కానీ భాషకు ఒక దోషమే, కవిత్వంలో అది వాడకూడదు. హనుమంతుడు నవవ్యాకరణ పండితుడు. రామునితో అంతసేపు మాట్లాడాడు, ఆ మాటలలో అంత వ్యాకరణమే ఉంది అన్నాడు రాముడు. ఆ మాట నూనం వ్యాకరణం కృత్స్నం అనేన బహుధా శృతం బహువ్యాహరతానేన నకించిదపశబ్దితుం. నూనం వ్యాకరణం కృత్స్నం అనేన బహుధా శృతం. వ్యాకరణమును సంపూర్ణముగా కొరత లేకుండా, అంటే ఎక్కడ ఇంత పిసరు కూడా వదలకుండా బాగా చదువుకున్నాడు హనుమంతుడు. బహుధాశ్రుతం అంటే ఏమిటో తెలుసా? ఎన్నో పర్యాయములు అతడు విన్నాడు, చాలాసార్లు గురువుల దగ్గర శ్రద్ధగా కూర్చుని అభ్యాసం చేశాడు, వ్యాకరణం పూర్తిగా అభ్యసించాడు. ఎలా చెబుతావు అని అడగచ్చేమో లక్ష్మణ, ఈ హనుమంతుడు నా ఎదురుగా నిలబడి చాలాసేపు మాట్లాడాడు, ఇన్ని మాటలలో ఒక్క మాటైనా వ్యాకరణ విరుద్ధమైన మాట ఉన్నదా? నకించిద్ అపశబ్దితుం అని చెప్పేశాడు. అపశబ్దమే లేదు, అన్ని సుశబ్దములే. అంత జాగ్రత్తగా మాట్లాడతాట హనుమంతుడు. మాట్లాడితే వ్యాకరణ విరుద్ధ ప్రయోగం ఉండదనమాట. సీతమ్మ తల్లి అంటున్నావా లేదో రోజును, నాకు ఇప్పటికి కూడా అదే ఆశ్చర్యం అనమాట. అదే హనుమంతుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడతాడో తెలుసుకోవాలి. అమ్మ అంటేనే తల్లి అని అర్థం. సీత సంస్కృత శబ్దం, సంస్కృత శబ్దానికి పక్కన అమ్మ కల కలవదు కాబట్టి సీతామాత అనాలి, సీత అమ్మ అనాలి. కానీ తెలుసో తెలియకో మనం సీతమ్మ అంటున్నాం. ఇది సరిపోక మళ్ళీ తల్లి, అగ్గి నిప్పు అనమాట. అగ్గినిప్పు అగ్గినిప్పు అనేవాడు ఒకళ్ళండి. అలాగా నరమానవుడు, నరుడన్నా మానవుడన్నా ఒకటే అర్థం. ఈ వ్యవహారములు అలా వస్తాయి.
ఇది ఎందుకు వస్తుందంటే భాష మీద వ్యాకరణం మీద పట్టు లేకపోవటం వల్ల. తెల్లవారులేస్తే ఇంచుమించుగా అందరూ మహానుభావులు అనుకున్న వాళ్ళు కూడా ఓ సీతమ్మతల్లోయ్ అంటున్నారా లేదా? అది ఇప్పుడు రాముడు చెప్పింది. ఈతడు అలాంటి ప్రయోగం ఒక్కటి కూడా చెయ్యలేదు. ఎందుకంటే ఈతడు సంపూర్ణముగా వ్యాకరణమును చదువుకున్నాడు, బాగా చదువుకున్నాడు, ఎక్కడ ఒక్క అపశబ్దం లేదు. తర్వాత సంస్కారక్రమ సంపన్నం. అసలు సంస్కృతములకు ఆ పేరు ఎందుకు వచ్చిందంటే సంస్కరింపబడిన భాష. ఆ భాషలో లోపం ఉండదు ఎక్కడా కూడా, ఎంత గింజుకున్నా అందులో లోపం ఉండదు. అంత జాగ్రత్తగా ఆచి తూచి పరమేశ్వరుడు మనకిచ్చాడు. ఈతని మాటల్లో అంతా సంస్కారమే, కృత్రిమ భాష ఉండదు, వ్యవహార సిద్ధమైన భాష. అద్రుతం అద్రుతాం అన్నాడు. పైగా ధృతము అంటే వేగం, మహావేగముగా టక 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 హడావుడి పడిపోతూ ఆయాస పడిపోతూ మాట్లాడ్డు, చాలా జాగ్రత్తగా మాట్లాడతాడు. అలాగని అవిలంబితాం, మరీ మెల్లిగా మాట్లాడటం కాదు. ఇప్పుడు మీరు అన్నము తిన్నారా అంటే ఏడాది అడుగుతుంది ఈ నలభై రోజుల ఉపన్యాసం. అంచేత మరీ అవిలంబితము కాకుండా మరీ అధృతం కాకుండా, అంటే ఎక్కువ వేగము కాదు, అలాగని ఎక్కువ తక్కువగా మెల్లగా కానీ కాకుండా మధ్యమ వేగంతో ఇతని మాటలు ఉన్నాయి. ఉచ్చారయతి కళ్యాణీం, కళ్యాణీం ఉచ్చారయతి అంటే కళ్యాణప్రదమైన మాటలే, ఎక్కడ బండబూతులు లేవు, అపశబ్దములు లేవు. మనం మాట్లాడేటప్పుడు ఆ మాటలు పవిత్రంగా ఉండాలి. మాటలలో ఇతరుల నాశనం కోరుకునే మాటలు ఎప్పుడూ ఉండకూడదు. తర్వాత చీటికి మాటికి తిట్లు ఉండకూడదు. ఇతరులను సంస్కరించడం కోసం ఇలా చెయ్యని చెప్పాలి తప్ప తిట్టకూడదు డైరెక్ట్గా. అందువల్ల అలా తిట్టకుండా పవిత్రంగా మాట్లాడే మాటలకి కళ్యాణ వాక్కులని పేరు. ఇతని వాక్కులు కళ్యాణప్రదమైన వాక్కులు. వాచం హృదయహారిణీం, ఆహ్ ఏం మాట అండి, ఇతను మాట్లాడుతుంటే హృదయం ఆకట్టుకుంటుంది ఆ మాట. ఒక్కొక్కడు మాట్లాడుతుంటే మనస్సుని బాగా సూటిగా తాకుతాయి ఆ మాటలు, మర్చిపోలేం. ఎంత బాగా మాట్లాడాడండి, ఎంత చక్కని వాక్కు, ఎంత కంఠం అనిపిస్తుంది. ఆ మాటలన్నీ ఓ లక్ష్మణ ఈ హనుమంతునిలో ఉన్నాయి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
For more videos like this, subscribe Big T V channel.